హాయ్ అండి, ఈరోజు దోసకాయ మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాము. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేశారంటే డెఫినెట్గా మీకు ఫేవరెట్ రెసిపీ అయితే అయిపోతుంది. సో దీనికోసం పావు కేజీ మటన్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ దోసకాయ కూడా తీసుకున్నానండి. అలాగే ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. రెండు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఈ పేస్ట్ వచ్చేసి గసగసాలు, అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి పేస్ట్ పట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ, మటన్ అన్నీ ఒకసారిగా వేసేసి చక్కగా కలిపి పెట్టేసుకున్నాను. ఇందులో పావు స్పూన్ పసుపు వేసి అలాగే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా వేసి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెడితే ఏంటంటే చక్కగా మటన్లోంచి మనకి వాటర్ అనేది ఊరుతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి ఈ విధంగా ఓపెన్ చేసి చూస్తే వాటర్ అనేది ఊరు ఉంటుందండి మనకి. కొంచెం ఉడికిన తర్వాత ముక్క మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను. కారం ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత కారం వేసి ఇందులోకి ముక్కలు మునగా నీళ్ళు అయితే పోసుకోవాలి. ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చెక్ చేసేయండి.